రాజకీయాల్లోకి వచ్చే ముందు cmjagan రెడ్డి ఆస్తులు 50 కోట్లు కాగా ఇప్పుడు అఫీషియల్ గా 50,000 కోట్లు అని విశాఖ జిల్లా tdp అధ్యక్షుడు గండి బాబ్జి వెల్లడించారు. విశాఖ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనధికారికంగా ఇంకా ఎక్కువ ఆస్తి ఉంటుందని తెలిపారు. ఆస్తుల్లో అంబానీ కుటుంబాన్ని మించిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని ఆరోపించారు. రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి సర్వనాశనం చేశాడని విమర్శించారు. ఓ అప్పుడు వైసీపీలో ఉన్న దాడి వీరభద్రరావు, కొణతాల రామకృష్ణ, జంగా కృష్ణమూర్తి లాంటి వారు వైసీపీలో ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసని గుర్తు చేశారు. పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వవద్దని ఎన్నికల కమిషన్ మాత్రమే చెప్పిందని, tdp పన్నాగమని వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. వాలంటీర్లు లేకపోతే పింఛన్లు పంపిణీ ఆగదని, గతంలో మాదిరి ఎలా పంపిణీ జరిగిందో అలాగే జరుగుతుందని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఎంతమంది పేదవాళ్ళని, బీసీ వర్గాల్ని, ఎస్సీ ఎస్టీ వర్గాల్ని ఈ రాష్ట్రంలో నాయకులుగా తయారు చేసింది ఎవరో మీ అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. ఆ రోజుల్లో డబ్బున్నా లేకపోయినా పేదవాడు చదువుకుంటే చాలు ఎన్టీ రామారావు గారు పిలిచి టికెట్ ఇచ్చి నువ్వు పలానా దగ్గర పోటీ చేయంటే పోటీ చేయడం కాదు, పోటీ చేసి ఒక్కొక్కరు 5-5 సార్లు 4-5 సార్లు ఈ వర్గాలు గెలిచి
చెప్పండి.
ఈ రాష్ట్రంలో రాజకీయం అంటే ఏమిటో ఒక మలుపు తిప్పారు వీళ్ళందరూ కూడా.
tdp
ఇటువంటి పార్టీని మీరా ఈ పార్టీ టికెట్లు అమ్ముకుంటుంది, డబ్బున్న వాళ్ళని తీసుకొస్తుంది, డబ్బుకు అమ్ముడుపోయా తెలుగుదేశం వాళ్ళు అంటే అది నిజంగా చాలా హాస్యాస్పదం. గుళ్ళువింద కింద తన కింద మస్తే ఎవరికి తెలియదంటే అది వాగుతుంటుంది. అట్లా జగన్ గారి డబ్బు గురించి తర్వాత ఉన్నత వర్గాల టికెట్లు ఇచ్చామనే వాదన గురించి మాట్లాడాల్సి వస్తే నువ్వు టికెట్లు ఎంతమందికి ఇచ్చావు? రెడ్లకి సుమారు 50 మంది టికెట్లు ఇచ్చావు. ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో రెడ్లు? మీరు మాట్లాడే ముందు ఆలోచించుకోండి. మీరు జనాన్ని మోసం చేయడమే కాకుండా ఎంతమంది నాయకుల్ని మీరు మోసం చేసి వేళ గంగలో ముంచే చెప్పమంటారా? ఉదాహరణ తీసుకోండి, అనకాపల్లి వీరభద్రరావు గారు. వీరభద్రరావు గారిని పాపం పార్టీలో చేర్చుకొని మళ్ళీ అతను పార్టీలో ఇమడలేనంత హ్యూమిలియేషన్ కలిగించి నువ్వే మళ్ళీ బయటికి పంపించావు. మరి కొణతాల రామకృష్ణ గారు ఈ రాష్ట్రంలో మరి వాళ్ళు ఎంత బీసీ వర్గాలు, ఆయన ఎంత పనిచేశాడో మీ పార్టీకి తెలుసు. మరి ఆయన నుండి పంపించావు అంటే ఆయన డబ్బు లేదనే కదా. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు నేనున్నాను, నేను డబ్బు లేకుండా బీసీ వర్గం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దయవల్ల ఎమ్మెల్యే కాగలిగాను.
నువ్వు ఇటువంటి వాళ్ళు డబ్బు లేని వాళ్ళని ఒక్కళ్ళని నాకు చెప్పు. నువ్వు ఎవరిని పడితే నీ డబ్బు చూపించు, డబ్బుంటే కానీ టికెట్ అనే మనిషివి నువ్వు ఎట్లాగా మీ పార్టీ పెద్దలు మీరు టికెట్లు అమ్ముకుంటారని చెప్తారండి? మనం ఉత్తరాంధ్ర నుంచి మొదలుకొని అటు నెల్లూరు వరకు, ఇటు చిత్తూరు వరకు లెక్కేసుకుంటే బీసీలకి మేము 50% అబవ్ ఇచ్చాము టికెట్లు. అంతెందుకండి, ఈ రాష్ట్రంలో పరిపాలించారు మీరు. మీరు ప్రతి ప్రాంతానికి మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మీరు ఎవరికైనా అధికారాన్ని చలాయించమని ఇచ్చారా ఆ రాష్ట్రంలో ఉన్న, ఆ జిల్లాలో ఉన్న మంత్రులకి? నీ అనుయులు పెట్టుకున్నావు, ఈ అనుయులు కూడా 5 ఇన్ఛార్జీలు కూడా రెడ్డి వర్గానికి చెందిన మంత్రులు పెట్టావంటే నీకు ఎంత అహంకారంతో కూడిన ధైర్యమో అది ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే ఇక మీకు లేదా బీసీలు కనపడలేదా? ఉత్తరాంధ్ర కూడా మరి నువ్వు రెడ్డిలే పెట్టావు రీజనల్ ఇన్ఛార్జ్గా, మరి మిగతా ప్రాంతాల్లో కూడా రెడ్డిలే పెట్టావు. అంటే నీ ఉద్దేశం ఏమిటంటే నేను మోనార్క్ని, నేను ఏం చెప్తే జరగాలనే ఒక ఉద్దేశంతో నువ్వు రాష్ట్రాన్ని పరిపాలించిన మూర్ఖుడు నువ్వు. నువ్వా బీసీల గురించి మాట్లాడేది? అందువల్ల నేను మీ ద్వారా కోరుతున్నా, ప్రజలు గమనించండి. ముఖ్యంగా మీరు ఈ రాష్ట్రంలో గమనిస్తే ఎంతమంది బీసీ లీడర్లు తెలుగుదేశం పార్టీ తయారు చేసిందో 1982 నుంచి ఇవాళ లెక్కేస్తే సుమారు కొన్ని వేల మంది బీసీ. అందుకే విద్యాశాఖ అలాగే ఏడిచింది. దాని పరిస్థితులు మన అందరికీ తెలుసు, మనం చెప్పక్కర్లేదు. ఎవరైనా చిన్నపిల్లలు 2 కిలోమీటర్ల దూరం నడిచేస్తారండి 1వ తరగతి 2వ తరగతి పల్లెటూర్లలో. ఆ రోజు ఇవన్నీ ఏ ఊర్లో అయితే ఆ ఊర్లో స్కూల్ ఉండాలి, అక్కడే తను చదువుకొని ప్రారంభించి అక్కడి నుంచి పెద్దగా వెళ్తే అప్పర్ ప్రైమరీ స్కూల్, అక్కడి నుంచి హై స్కూల్కి వెళ్ళే పరిస్థితి క్రియేట్ చేశారు ఆ రోజుల్లో ప్రభుత్వాలు. ఇప్పుడు నువ్వేమో 3 కిలోమీటర్లకు ఒక స్కూల్కి వెళ్ళి అక్కడ చదువుకోవాలంటే 1వ తరగతి కుర్రోడు, 2వ తరగతి కుర్రోడు ఎక్కడ చదువుకుంటారండి? గడ్లు కోనలు దాటి.